జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. ప్రేక్షకులకందరికీ నమస్సుమాంజలు. భారత ఉపరాష్ట్రపతి ధన్కర్ తర్వాత రాజీనామా తర్వాత ఉపరాష్ట్రపతి నియామకానికి అనివార్యమైంది. దానికి ఎన్డీఏ కూటమి సిపి రాధాకృష్ణన్ గారిని అభ్యర్థిగా నిలబెట్టింది. సరే, బలం లేకపోయినా ఇక్కడ ఇండి కూటమి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని, సుప్రీంకోర్టు మాజీ జస్టిస్ సిపిఐ the Sudarshan Reddy గారిని అభ్యర్థిగా నిలబెట్టింది. సహజం, రాజకీయ అనివార్యతలో భాగంగా ఎన్నికల అనివార్యం. సరే, ఇక్కడ బలం లేకపోయినా ఇండియా కూటమి అభ్యర్థిని నిలబెట్టడం ఒక ఎత్తు. దీనికి ఈరోజు సన్నాహక సమావేశం తెలంగాణలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగింది. మా పివి నరసింహారావు గారి తర్వాత మళ్ళీ తెలంగాణకు అవకాశం వచ్చేసింది. ఆ రోజు పివి నరసింహారావు గారికి నంద్యాల ఎంపీగా ఈ తెలుగుదే ఎన్టీఆర్ అభ్యర్థిని పోటీ పెట్టకుండా ఆయన గెలుపుకు సహకరించారు. ఇప్పుడు కూడా తెలంగాణ బిడ్డ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఆయన వస్తే బీసీలకు న్యాయం చేస్తారు. ఇదేంటి ఉపరాష్ట్రపతికి బీసీలకి సంబంధం ఏంటి? ఈయన ముఖ్యమంత్రిగా ఏం చేస్తారో తెలియదు కానీ ప్రసంగాలు మాయించి చేతలు ఏమో ఉండవు కానీ మాటలు కోటలు దాటుతాయి. తెలంగాణలో ఎంతోమంది భజన బ్యాచ్ ఉన్నారు. వారందరూ ఏమైపోయారు ఇప్పుడు తెలియదు కానీ అతిపెద్ద భజన బ్యాచ్ ఏదైనా ఉందంటే భజన చేసే వ్యక్తి ఎవరు అన్నారంటే ఈయనే. ఎందుకంటే ఇంకా ఇంకా సుదర్శన్ రెడ్డి గారు ఆయన న్యాయమూర్తిగా చేసిన వ్యక్తి. ఆయన నాకు ఏ పార్టీలోని సభ్యత్వం లేదు, పార్టీలకు అత అతీతంగా నాకు మద్దతు ఇవ్వండి అంటారు. న్యాయమూర్తిగా సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా చేసిన వ్యక్తికి సమాధానం చెప్పేంత వంటి వాడిని నేను కాదు. కానీ మీరు ఒక కూటమి తరఫున పోటీ చేస్తున్నారు, మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి అందరి మద్దతు అడిగితే దేదైనా కన్సిడర్ చేయొచ్చు. మీరు ఒక కూటమి తరఫున పోటీ చేస్తూ నాకు ఏ పార్టీలో సభ్యత్వం లేదంటే అది ఎలా కుదురుతుందో నాకు అర్థమవుతుంది. ఎన్డీఏకి వ్యతిరేకంగా మీరు పోటీ చేస్తున్నారు ఇండి కూటమి అభ్యర్థిగా. మీ అభ్యర్థులను మీ కూటమిలోని ఎంపీలు మీరు అడగాలి, రాజ్యసభ సభ్యుల్ని, లోక్సభ సభ్యుల్ని. ఏ మరి మీ పా మీకు సంబంధం లేని ఎన్డీఏ కూటమి ఎలా ఇవ్వాలి? అలాగే రేవంత్ రెడ్డి గారు అంటారు తెలంగాణకు అవకాశం వచ్చింది, చంద్రబాబు నాయుడు, జగన్, పవన్, కేసీఆర్ ఈయనకి మద్దతు ఇచ్చారు. ఓ నాయన, మీరు కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థికి ఈ వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, బీఆర్ఎస్ కానీ ఎలా మద్దతు ఇస్తారు? మీ భాగస్వామ్య పక్షాలన్నీ మద్దతు ఇస్తాయో లేవో ముందు అది తేల్చుకోవాలి. అంతేకాని ప్రాంతీయతత్వం, భాష తత్వం, బీసీ నినాదం, ఇలాగా జనాల్ని విభజించి పాలించడం అంటే మీరు అప్పుడే రెండేళ్ళు పూర్తయిపోయింది, మాకు ఇక్కడ ఏడాదిన్నర పూర్తయింది ఎన్డీఏ కూటమి వచ్చి, మీ తెలంగాణలో మీరు వచ్చి రెండేళ్ళు పూర్తయిపోస్తుంది. మీరు ఇచ్చి మీ పరిపాలన మీద మీరు దృష్టి పెట్టి ప్రజల మార్కులు తెచ్చుకోండి. కానీ ఇలాగా మీకు బలం లేకపోయినా అభ్యర్థిని నిలబెట్టి అభ్యర్థిని పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వమని అడిగితే ఇది ఎక్కడ విడ్డూరం? దైనా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి ఆ రోజు బహిరంగంగా మీ కాంగ్రెస్ పార్టీ వచ్చి మద్దతు ఇచ్చిందా? ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? ఏదేమైనా నోరుంది కదా, నేను ఎంతమంది మాట్లాడేస్తాను, ఎవరినైనా అనేస్తాను. నే నెహ్రూ ఈ దేశాన్ని ఇచ్చేసాడు, ఇందిరాగాంధీ బ బలం చూపించింది. అప్పుడు మీరు ఎక్కడున్నారు సార్? అప్పుడు మేము ఇంకా టెన్త్ క్లాస్ చదువుకుంటున్నాం, మేము మాట్లాడచ్చు. మీరు అప్పుడు కనీసం మాకన్నా వయసు తక్కువే, మీరు ఇందిరాగాంధీ గురించి చెప్పేస్తే ఎలాగండి? కాస్త ఏదైనా సరే మీరు అభ్యర్థిని నిలబెట్టారు, మీ ముందు మీ ఎంపీలందరినీ ఇండియా కూటమి ఇండియా కూటమి అభ్యర్థులందరి చేత ఓటు వేయించుకోండి. అంతేకాని ఎన్డీఏ కూటమిలోని అభ్యర్థులు అదే ఎంపీలు మీకెలా మద్దతు ఇస్తారు? అడగొచ్చా? అది మొరాలిటీ అన్నది ఒకటి ఉందా? మీరు క్రాస్ ఓటింగ్ ప్రోత్సహిస్తున్నారా? ధైర్యంగా చెప్పాలి. అంతేకాని రాజకీయాల్లో బలం లేకపోయినా అభ్యర్థిని నిలబెట్టడం అక్కడికి విలువలకు తిలోదకాలు ఇచ్చేసినట్టే. మీరు క్రాస్ ఓటింగ్ కోరుకుంటున్నారు, అది కూడా మొరాలిటీకి విభిన్నమే, అది గ్రహించుకోవాలి. కాబట్టి పెద్దలు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మీకు పార్టీ సభ్యత్వాలు ఏం లేకపోయినా ఒక కూటమి తరఫున పోటీ చేసేటప్పుడు కూటమి అభ్యర్థిగానే పరిగణిస్తారు. ఇతరులు మద్దతు మీరు అడగడం అసమంజసం అని నా అభిప్రాయం. చదువుకున్నవారు, పెద్దవారు, న్యాయమూర్తులుగా చేసిన వారు, మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలీదు. కాబట్టి వందే మాతరం, జై హింద్.